Hi friends, welcome back to vinnu vihari. Present అయితే మనం నూజివీడు దగ్గర అయితే ఉన్నాం. ఆ నూజివీడులో టూరిస్ట్ ప్లేస్ కోసం చాలా రోజులు చెప్తున్నా. దగ్గరలో సిలువ గట్టు అని ఆ గట్టు అయితే ఉంది, అక్కడికైతే స్టార్ట్ అయిపోయింది. దాని సిలువ గట్టు పుణ్యక్షేత్రం పైన అడ్వెంచర్ అయితే ఉంది అనుకుంటున్నా. పై కొండ మీదకైతే వెళ్ళాలి. ఇక్కడ స్టోరీ ఏం తెలియదు, వెళ్తూ వెళ్తూ మనం మాట్లాడుతున్నాం, తెలుసుకుందాం. పైన ఏమంటే ఒకసారి గట్టు అయితే చూసేయండి. మా నూజివీడు పక్కనే నూజివీడు ఆ విజయవాడ వెళ్ళే రోడ్ లో పక్కనే ఈ సిలువ గట్టు అయితే ఉంటుంది. పైకి వెళ్దాం మనం ఇప్పుడు. రైడ్ అయితే స్టార్ట్ అయిపోయింది. గట్టు పైకి అయితే వచ్చేసాం. పైకి అంటే పైకి కాదు, ఆ స్టార్టింగ్ పాయింట్ కి అయితే వచ్చాం. ఇక్కడ నుంచి వెహికల్స్ అయితే నా తెలియడంట, బోర్డు కూడా పెట్టేశారు. ఓ ఇక్కడ నుంచి మనం పైకి నడుచుకుంటూ వెళ్ళాలి. అడ్వెంచర్ బైక్ అనుకున్నాం, మన మనకే స్టార్ట్ అయింది అడ్వెంచర్. పైకి అయితే వెళ్దాం. అక్కడక్కడ కొన్ని స్వరూపాలు అయితే ఉంటాయి ఆ దేవుని, అవి చూసుకుంటూ మనం పైకి అయితే ట్రెక్కింగ్ చేయాల్సిందే. పదండి. బోర్డు
ఉండరు ఇక్కడ.
ఇక్కడికి వచ్చిన వాళ్ళు ఇక్కడ వచ్చి ఏదో కోరుకుంటే అది అవుతుంది.
ఇక్కడ వచ్చిన వాళ్ళు అవుద్ది, అది అవుద్ది అనేది నీలో అవుద్దా లేదో, అవుద్దా లేదో అంటే అది ఎట్ట అవుద్ది? అవును. నువ్వు నాకు పదిహేను రోజులకో ఇరవై రోజులకో లేదు అయ్యా నీవు నిన్నే నమ్ము బతుకుతున్నా నేను సంవత్సరానికన్నా అవ్వలేనంటే అవుద్ది.
ఓకే.
అది ఆ నమ్మకం నేను అట్లా గ్యారంటీ ఇవ్వగలను. ఎందుకంటే నేను మామూలుగా చర్చి ఆశ్రమంలోకి వెళ్ళి ఇప్పుడు ఎప్పుడో నా పెళ్ళికి పోయా. ఇప్పుడు ఇక్కడ ఎనిమిది సంవత్సరాలు మట్టి నేను ఉండేది. నా వాడికి నేనే బయటికి వెళ్దామని రెండుసార్లు ట్రై చేసినా వెళ్ళలేదు ఆయన. నా మీద ఏదో అనేక రకాలుగా ఇటు పంపించేసి మనం ఉండాలి, పట్టాకి ఇటు ఉండలేదు, అటు ఇటు తిరుగుతున్నాడు అని ఆలోచనతో వాళ్ళు ఉండాలని ప్లే చేశారు. కుదరలే కూడా.
పైకి ఎంతసేపు పట్టింది పైకి వెళ్ళడానికి?
వెళ్ళి రావాలంటే మీరైతే గంటలో పడుతుంది,
దాంట్లో వెళ్ళి రావచ్చా? పైన గుడి ఉందా?
ఏముండదు. మయనే ఇది స్వరూపాలు ఉంటాయి.
అంటే సిలువ
రెండు మూడు నాలుగు
అలాంటియా? అలాంటి
అంటే అంత బొమ్మ చిన్నగా బొమ్మలు. ఇది ఇప్పుడు మరి మరి స్వరూపం ఉంది అట్ట.
ఓకే ఫ్రెండ్స్, మా ప్రయాణం అయితే సాగింది సిలువ గట్టు పైకి. నడుచుకుంటూ వెళ్ళాల్సిందే. ఆ తాతగారి మాటల్లో విన్నారు కదా, మొత్తం ఇక్కడైంది కదా. సో ఇక్కడికి వచ్చి ఇతను కోరుకుంటే డెఫినెట్గా జరుగుతుందని సో ఇక్కడ వచ్చేవాళ్ళు ప్రతి ఒక్కరు నమ్ముతారంట.
సో ఆయన కూడా ఇక్కడ నుంచి చాలాసార్లు వెళ్ళిపోదాం అనుకున్నాడు, కానీ వెళ్ళలేని పరిస్థితి ఇక్కడే. సో తను ఇక్కడ చూసుకుంటున్న మొత్తం బైక్స్ వెహికల్స్ ఏమీ not allowed. So చాలా హైట్లో ఉంది, అందుకనే ఇక్కడ వరకే మన బైక్స్ అక్కడ పార్క్ చేసి అయితే ఎవరైనా రావాల్సింది. ఫస్ట్ ప్లేస్కి అయితే వచ్చేసాం. సో ప్లేస్ మనం ఇప్పుడు వచ్చిన దారి, ఇంకా పైకి వెళ్ళాలి. సో మా బ్రో అయితే కష్టం అంటుండు, ట్రై చేద్దాం రా కొంత దూరం. ఫ్రెండ్స్ చూడండి, ఇక్కడ కొన్ని డీటెయిల్స్ అయితే ఉన్నాయి. మనకి అక్కడక్కడ ఇలా కొన్ని స్వరూపాలు ఇలా కనపడతాయని ఆయన తాతగారు అయితే చెప్పిండు. నేను ఒక్కడినైతే అడ్వెంచర్ స్టార్ట్ చేశాను. మా బ్రో సో తనైతే పైకి రాలేకపోతున్నాడు. మళ్ళీ మళ్ళీ వీడియో తీయలేం కాబట్టి సో ట్రై చేద్దాం వీలంత వరకు. సో రూట్ వే ఉంది కాబట్టి మనం పైకి అయితే వెళ్దాం. ఇక్కడ వరకు వచ్చి మనం వీడియో తీయకపోతే సో మన వీడియోకి వాల్యూ ఉండదు. సో పై వరకు వెళ్ళి ప్రతిదీ చూపెట్టాలి. ఇవి ఎలా ఉండదు మొత్తం క్యాప్చర్ చేస్తాను. ఆయాసం అయితే వచ్చేస్తుంది. ఇంకా ఫస్ట్ ప్లేస్లోనే ఉన్నాం. ఓరి నాన్న, వెళ్ళే కొద్ది ఇలాగ వచ్చేస్తుంది ప్లేసు దగ్గరగా. Next turn point. So ఇక్కడ నుంచి నూజివీడు సిటీ ఎలా కనపడుతుంది చూడండి. Wow, super view. ఇంకా మనం చాలా పైకి వెళ్ళాలి. వెనకాల అయితే వ్యూ చాలా చాలా బాగుంది. ఈ కెమెరాలో అంత క్యాప్చర్ చేస్తుందో లేదో తెలియదు కానీ చాలా హైట్కి వచ్చేసాం. కష్టమే మా బ్రో రావడం, ఎందుకంటే తన కాలు ఫ్రాక్చర్ అయింది కాబట్టి తను ఇలాంటి హైట్ ప్లేసులు రాలేడు. వీడియో కోసం నేను ట్రై చేస్తున్నా పై వరకు చూపెట్టడానికి. వ్యూ సూపర్గా ఉంది కదా. Turn point.
అయ్యే బాబోయ్, ఇది ఇంకా చాలా హైట్ ఉంది. ఇలాగుంటే ఎలా వెహికల్స్ మనకే కష్టంగా ఉంది బాబోయ్. చాలా చాలా ఆయాసం వచ్చేస్తుంది. ఓ ఇక్కడ ఏదో ఉంది. నేను చాలాసార్లు విజయవాడ వెళ్ళేటప్పుడు సో రోడ్డు దగ్గర నుంచి చూస్తే ఈ గట్టు కనబడుతుంది. చాలాసార్లు వీడియోలు యూట్యూబ్లో సెర్చ్ చేశాను. సో మంచిగా ఎవరైనా బ్లాగ్ చేసి ఈ గట్టు గురించి స్టోరీ ఏంటి ఏమైనా చెప్పారని వీడియోస్లో లేవు. అంటే ఈ గట్టుకు సంబంధించిన వాళ్ళు కొందరు పాస్టర్స్ ఉంటారు కదా, వాళ్ళైతే కొన్ని చెప్పడం జరిగింది. యూట్యూబర్స్ మనలాంటి వ్లాగర్స్ ఎవరు కూడా ఇంత రిస్క్ చేసి వెళ్ళడం అంటే చాలా కష్టం. అందుకని అనుకుంటా చాలామంది ఆ వ్లాగర్స్ పైకి రాక వీడియోస్ తీయలేదు. ఇంకా పైకి వెళ్ళాలి, ఎందుకంటే బైక్ వెహికల్స్ ఏమైనా పైకి వెళ్ళడానికి బాగుంటే ఎలాగైనా వెళ్ళి చాలా యూట్యూబ్లో వీడియోస్ ఉండేవి. నడుచుకుంటూ కొండ పై వరకు వెళ్ళాలంటే సో చాలా కష్టమైన పని. ఏ ఒక్కర్లేదు, ఇంత పెద్ద కొండ అడవి ప్రాంతంలో నేను ఒక్కనే పైకి వెళ్తున్నా. ఇక్కడ జాతర జరుగుద్ది అనుకుంటా, ఎందుకంటే డైలీ విజిట్ చేసే ప్లేస్ కాదు అనుకుంటుంది. చాలామంది కింద వరకే సో మొక్కుకుని వెళ్ళిపోతూ ఉంటారు. ఇంత పైకి కష్టమైన పని. మనం కొండ పై వరకు వెళ్తూ మాట్లాడుకుంటూ వెళ్ళాలి. నెక్స్ట్ ఇంకేంటంటే ఈ ప్లేస్ చాలా పీస్ఫుల్గానే ఉంది. సో చుట్టూ పొలాలు, ఒక కొండ కదా. సో చాలామంది అనుకుంటుంటారు జంటలుగా రావచ్చని. సో వాళ్ళకి కూడా చెప్పేది ఏంటంటే వాళ్ళకి ఎలో లేదంట. సో చుట్టూ ఫెన్సింగ్ లాగా వేసేసారు, ఒక గేట్ అయితే ఉంది, అక్కడ కాపలాగా ఉంటున్నారు. సో లేడీస్ జెంట్స్ కలిసి వస్తే లోనకి పంపే పరిస్థితే లేదంట, ప్రసక్తే లేదని సో చెప్పేయడం జరిగింది. సో చివరి వరకు అయితే వచ్చేసి అనుకుంటున్నా. ఫైనలీ ఇక్కడ ఒక సిలువ సిలువ మాత్రమే ఉంది.
ఫ్రెండ్స్ పై వరకు అయితే వచ్చేసాను. ఇక్కడ ఈ కొండ పైన ఉన్నది ఇది ఒక్కటే సిలువ. సో ఇక్కడ మనకి సీసీ కెమెరాలు ఉన్నాయి. ఇది ధ్వంసం అయిందా, కట్టడం ఇంతేనా? సో ఇక్కడ కొన్ని మొక్కుబడి చేసినట్టు కనబడుతుంది. సో ఇక్కడ నుంచి చూడండి నూజివీడు సిటీ, బైక్, వైట్ బిల్డింగ్ అవతల ఇక్కడ ఉంది. మనం స్టార్టింగ్ అక్కడ స్టార్ట్ చేసాం. ఓ అక్కడ main road, Vijayawada road. View super కదా, వావ్. యువతల భాగం. ఫ్రెండ్స్ ఫైనలీ మనం పైకి అయితే వచ్చేసాం. పైన ఉన్న శిలువ దగ్గర వరకు అయితే మనం కష్టపడుతూనే పైకి వచ్చేసాం. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. ఫ్రెండ్స్ రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నా. సో ఇక్కడ వైట్ కనపడుతుంది కదా, దూరం నుంచి చూపిస్తా. చాలా చాలా స్ట్రక్చర్ కనపడుతుంది ఆ మెట్ల ద్వారా వెళ్ళినట్టు. ఫ్రెండ్స్ రిటర్న్ అయితే వెళ్ళిపోతున్నా. సో ఇక్కడ వైట్ కనపడుతుంది కదా, దూరం నుంచి చూపిస్తా. చాలా చాలా స్ట్రక్చర్ కనపడుతుంది ఆ మెట్ల ద్వారా వెళ్ళినట్టు. చివరగా చెప్పాల్సింది ఏంటంటే ఈ సిలువ గట్టు పుణ్యక్షేత్రంలో చాలా చాలా అద్భుతాలు జరుగుతాయి. ఇక్కడ కోరుకుంటే ప్రతీది నెరవేరుతుంది. అలాగే సో మన విశ్వాసమే మన కోరికలను నెరవేరుస్తుంది. ఇలా కొన్ని ఉన్నాయి ఇక్కడ. సో మనం చాలా నమ్మకంగా ఉండాలి, మన కోరికలు నెరవేరుతాయని. సో అలాగే మనం కష్టపడాలి, కష్టపడితే ఫలితం డెఫినెట్గా ఉంటుంది. మన వీడియోకి అయితే లైక్, కామెంట్ అయితే చేయండి. వీడియో ఎలా ఉంటుంది అనేది కామెంట్ చేయండి. ఇలాంటి పుణ్యక్షేత్రాలు, హిస్టారికల్ ప్లేసులు, టూరిస్ట్ ప్లేసులు ప్రతిదీ మన ఛానల్లో వస్తూనే ఉంటాయి మీ సపోర్ట్ ద్వారా. సో ఓకే మరి, బాయ్.